Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శ్రీహాన్ బర్త్డే షాపింగ్కి అయితే వచ్చాము. బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అలానే కలెక్షన్స్ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి, ఎలా ఉంటాయో చూపించబోతున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గరలో స్టైల్ యూనియన్, స్టైల్ అప్ అలానే జూడియో షాప్స్ అయితే రీసెంట్గా ఓపెన్ చేశారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ షర్ట్ శ్రీహాన్కి స్టైల్ యూనియన్లో చూసాము, చాలా బాగుంది కలెక్షన్. శ్రీహాన్కి కూడా సెట్ అయింది షర్ట్. ఇక్కడ చాలా వరకు వెస్ట్రన్ వేరే ఉన్నాయి, ట్రెడిషనల్ వేర్ చాలా తక్కువగా ఉన్నాయి అనేసి మేము ఇక్కడ నుంచి కేఎల్ఎంకి వెళ్ళాము. కేఎల్ఎంలో చాలా బాగున్నాయి కలెక్షన్. ఫైనల్గా చందన బ్రోస్లో ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము శ్రీహాన్కి. నెక్స్ట్ డే మళ్ళీ సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వెళ్ళాము షాపింగ్కి. శ్రీహాన్ ఫస్ట్ బర్త్డే కూడా ఇక్కడే తీసుకున్నాం మేము. చాలా మంచి క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలకైతే చాలా బెటర్ ఆప్షన్ అండి. ఇక్కడికి వెళ్ళి ఒకసారి మీరు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇవి కూడా చూసాము, చాలా బాగున్నాయి. సూట్స్ కూడా ఇక్కడ నైన్ హండ్రెడ్ ఎబో స్టార్టింగ్ అండి, చాలా బాగున్నాయి. స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా ఉంటాయి ఇక్కడ. చిన్నపిల్లలకి మనం కాస్ట్లీ వస్తువులు కొనియడం కంటే ఇలా చీప్ అండ్ బెస్ట్లో కొనిస్తే అవి పాడైపోయినా పెద్దగా ప్రాబ్లం అనేది ఉండదు.
వాచా? బాబుకి వాచ్ పెట్టే పెట్టుకుంటావా అది?
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లోపల నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఈ షాప్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇలా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక సర్కిల్ కనిపిస్తుంది. ఆ సర్కిల్ దగ్గర రైట్ సైడ్ కార్నర్లో పాలిక బజార్ అనేది ఉంటుంది. ఇందులో లేడీస్ కావాల్సిన చాలా ఐటమ్స్ దొరుకుతాయి. పాలిక బజార్ సెల్లార్లో ఉంటుంది, కొంచెం డౌన్లో. చాలా ఫేమస్ ఇక్కడ. ఏవైనా సెట్స్ కానీ, కుర్తా సెట్స్ కానీ, ఫ్రాక్స్ కానీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అసలు ప్రైజెస్ని చూస్తే మనము ఒకటి తీసుకోవాలనుకుంటే ఒక ఐదారు తీసుకుంటాం ఈజీగా, అంత బాగుంటుంది కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మేమైతే చూడగానే ఒకటి తీసుకుందామని పోయినా కానీ రెండు తీసుకొని వచ్చేసిన.
There's no place like California, also known as the land.
ఎక్కడికి వెళ్ళినా శ్రీహాన్కి అయితే ఈజీగా ఫ్రెండ్స్ అయిపోతారు. మేము షాపింగ్ బిజీలో ఉంటే శ్రీహాన్ మంచిగా తనతో ఆడుకుంటున్నాడు.
ఉండరా ఇక్కడ, ఇక మంచిగా సెట్ అయిపోయినావు వీళ్ళతో పాటు. శ్రీహాన్
లేదు, గ్రీన్ దాని గ్రీన్ దాని మీదకి, గ్రీన్ దాని మీదకి. రూపీస్ అంట అవి.
డీజే టిల్లువా?
ఆ చైన్ చైన్ తీసుకుంటా, అవే ఉన్నాయి.
ఉంటావా శ్రీహాన్ ఇక్కడ? ఉంటావా? ఉంటావా షాప్ వాళ్ళతోని? ఉంటావా రా? బాగా చెప్తున్నావు.
కుర్తా సెట్స్, ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే కుర్తా సెట్స్ చాలా నచ్చాయి. Thousand, twelve hundred, fifteen hundred అలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అసలు షాపింగ్కి వస్తే టైమే తెలియదు. చూడండి నైట్ అవుతుంది. షాపింగ్ చేసి చేసి మేమైతే చాలా అలసిపోయాము. శ్రీహాన్ కూడా ఎలా అయిపోయాడో చూడండి. చందన బ్రోస్లో తీసుకున్నాము ఒక డ్రెస్ అని చెప్పాను కదా, ఇదే అండి. అది ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. సికింద్రాబాద్లో అయితే ఈ డ్రెస్ తీసుకున్నాము. అండ్ లోపల టీ షర్ట్ వచ్చింది, పైనుంచి జాకెట్ వచ్చింది. ఇది థౌజండ్ ఫిఫ్టీ పడింది. ఆ టూ డ్రెస్సెస్ కాకుండా శ్రీహాన్కి హాప్స్కాచ్లో కూడా ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాము, చాలా బాగుంది. ఇదైతే థౌజండ్ రూపీస్ పడింది. అండ్ చాలా రీజనబుల్ ప్రైజ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా హాప్స్కాచ్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అండ్ ఏ డ్రెస్ ఎలా ఉంది, ఏది సెట్ అయింది అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రీహాన్ బర్త్డే షాపింగ్ బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.